ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం సేవ సుపరిపాలనే మంత్రంగా దేశంలో పరివర్తన కోసం నిరంతరం కృషి చేస్తోంది. సేవా పర్వ్ సర్వీస్లో భాగంగా మోదీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా పేదలకు అందుబాటు ధరల్లో గృహాలను అందించడం ద్వారా జీవన సౌలభ్యాన్ని మెరుగుపరిచిన తీరుపై ప్రత్యేక కథనం అందిస్తున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని ప్రభుత్వం గత 11 ఏళ్లుగా దృఢ సంకల్పంతో పరివర్తనకు బీజాలు వేసింది. గృహ నిర్మాణాన్ని సరసమైన ధరలకు అందించడంపై ప్రధాని మోదీ ఇలా చెప్పారు.
We will deliver more than 1 crore or 10 million houses to aspiring families in urban areas before the targeted deadline of 2022. Looking at the conditions created by the pandemic, we also introduced an affordable rental housing initiative. We created the Real Estate Regulation Act. This has transformed the dynamics of the real estate sector. Also, this has made it more customer oriented and transparent.
ఈ దార్శనికతతో నాణ్యమైన గృహాలను అందించేందుకు ప్రభుత్వం ప్రధానమంత్రి పట్టణ ఆవాస్ యోజన, ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పేరుతో రెండు విస్తృత మిషన్లను చేపట్టింది. పీఎం ఉజ్వల కింద పరిశుభ్రమైన వంట ఇప్పుడు వాస్తవ రూపం ధరించింది. జల్ జీవన్ మిషన్ తో గ్రామాలకు ఇప్పుడు స్వచ్ఛమైన నీరు అందుతోంది. గౌరవంగా జీవించడం అంటే అది ఒక వాగ్దానమే కాదు, జీవించి చూపటమనే భవితను భారత్ ఇప్పుడు స్థిరంగా రచిస్తోంది.